ప్రెస్ కాన్ఫరెన్స్ telangana రాష్ట్రంలోనే ఇది ఎవరు ఈ విధమైనటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఉండరు. ఈ దేశంలో ఎట్లా ఎక్కడ కూడా ఇలాంటి నాయకత్వం ఉండదు. manthani అంటేనే ఒక విచిత్రమైన ప్లేస్. అక్కడ అనేక విచిత్రాలు, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. బయట సమాజం ఒక రకంగా ఆలోచిస్తుంటే manthani నియోజకవర్గంలో ఒక రకంగా వ్యవహారం కొనసాగుతూ ఉన్నది. ప్రస్తుతం manthani ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారు ఈ రాష్ట్రానికి మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన అద్భుతంగా ఆరవసారి ఎమ్మెల్యే, వాళ్ళ కుటుంబం నుంచి తొమ్మిది సార్లు ఎనిమిది సార్లు వాళ్ళకు అవకాశం వస్తే ఇవాళ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు దుద్దిల్ల శ్రీధర్ గారు. ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఆస్కార్ అవార్డు కమిటీకి మేము రికమెండ్ చేస్తున్నాం. ఎందుకంటే manthani నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను వాడుకొని తెలుగులో సినిమా నటులు కూడా నటించినంత అద్భుతంగా నటిస్తున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఆస్కార్ కమిటీని కోరుతా ఉన్నాం. manthaniలో కార్యకర్తలకు, ప్రజలకు కించిత్తు సాయం చేయకుండా, సాయం అంటే కనీసం కార్యకర్తలు మీటింగులకు వస్తే ఛాయ్ పోయకుండా, ఆ కార్యకర్తలకు పెళ్లికో, చదువుకో, వైద్యానికో సాయం చేయకుండా గొప్పగా నాయకుడని కీర్తించబడుతున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని మేము రికమెండ్ చేస్తూ ఉన్నాం. manthaniలో పోలీసులను అడ్డుపెట్టుకొని అక్రమ కేసులు పెట్టించడం, సొంత పార్టీ నాయకులను బానిసల్లాగా చూడడము, వాళ్ళని ఎవరిని కూడా ఎదగనీయకుండా చాకచక్యంగా వ్యవహరిస్తూ ఎవరైనా ఎదిగితే వారిని రాజకీయ సమాధి చేయడానికి ఆలోచించి ముందుకు నడుస్తున్నందుకు ఆయనను, అంతేకాకుండా సమాధి చేస్తూ గొప్పగా వాళ్ళ నాయకునిగానే పేరు తెచ్చుకుంటున్నటువంటి వాళ్ళనే సమాధి చేస్తూ వాళ్ళతోటే కీర్తించబడుతున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన పెద్ద పెద్ద సినీ నటులనే తలదన్నే విధంగా నిజ జీవితంలో కూడా నటిస్తూ manthani ప్రజలతో పాటు యావత్ telangana ప్రజలను ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఎక్కడ కూడా దోషిగా బయటపడకుండా నటిస్తున్నందుకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. manthani వ్యవహారానికి వస్తే ముఖ్యంగా manthaniలో manthani మధుకర్ ఆ రోజు ఆయన చనిపోయిండు రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేడులో ఆయన చనిపోతే ఇది అద్భుతాలు, ఇవి manthaniలో జరుగుతున్నటువంటి అద్భుతాలు. ఆయన చనిపోతే వాళ్ళ manthani మధుకర్ వాళ్ళ అన్నయ్య manthani సమ్మయ్య గారు వారు దరఖాస్తు ఇచ్చిర్రు. ఏమనంటే, మా తమ్ముడి చావుకి కారణం రేగటి సుధాకర్ గారు, చేమంతుల ఓదెలు గారు, పుట్టా శంకర్ గారు, పోసాని మొగిలి గారు, సేమంతుల ఆ అబ్బాయి పేరు ఏదో ఉంటుంది, సేమంతుల ఓదెలు కొడుకు, ఆ అబ్బాయికి వాళ్ళ మీద దరఖాస్తు ఇస్తాడు. ఎవరు? manthani మధుకర్ వాళ్ళ అన్నయ్య manthani సమ్మయ్య గారు. అయితే ఈయన దరఖాస్తు ఇస్తే ఇదే దుద్దిల్ల శ్రీధర్ గారు రెండు వేల పదిహేడులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. manthani మధుకర్ హత్య మీద ఎవరైతే వాళ్ళు డౌట్ ఉన్నదని దరఖాస్తు ఇచ్చిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని manthani ఇవ ఇవాళ ఉన్న ఎమ్మెల్యే గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకునిగా స్టేట్మెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. ఈయన ఎవరైతే పేర్లు చెప్తారో సేమంతుల ఓదెలు ఈయన వెనకనే నిలబడి ఉన్నాడు. manthani ఎమ్మెల్యే గారు వెనకనే నిలబడి ఉంటాడు సేమంతుల ఓదెలు. ఆయన ఇలా దరఖాస్తులో ఆయన పేరు ఉంటుంది, manthani మధుకర్ వాళ్ళ అన్నయ్య పేరు. ఈయన మీద యాక్షన్ తీసుకోమని ఆయన కొడితే యాక్షన్ తీసుకోవాలని నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈయన సేమంతుల ఓదెలు వెనకనే ఉండి నిలబడుతుంటాడు. అయినా కూడా ఈయన నా దేవుడే అంటున్నాడు సేమంతుల ఓదెలు గారు దుద్దిల్ల శ్రీధర్ గారిని. ఇది ఒక అద్భుతం. ఇది రెండు వేల పద్దెనిమిది పదిహేడులో సారు ఎమ్మెల్యే లేడు, పాపం ఓడిపోయిండు, అయ్యో పాపం మా ఎమ్మెల్యే అని ఆయనను ఆయన పా పాపంగా కీర్తించిర్రు ఆ రోజు. మొన్న మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చినాం, పుష్కరాలలో గడ్డం వంశీ గారి ఫోటో లేదని మేము ప్రెస్ ప్రెస్ మీట్ ఇచ్చినాం. పేపర్ యాడ్లలో కూడా ఈయన ఫోటో లేదు గడ్డం వంశీ గారిది.
ఎంపీ పెద్దపల్లి అసలు ఈ దేశంలో ఇప్పటి వరకు ప్రెస్ వాళ్ళు కూడా అడగలే, ఎక్కడ కూడా అడిగితే ఆయన వ్యంగ్యంగా సమాధానం చెప్పిండు, దాని మీద కౌంటర్ కూడా ఇస్తలేరు. ఎంపీ ప్రోటోకాల్లో వస్తాడా లేదా ఇప్పటి వరకైనా క్లారిటీ ఇవ్వలేదు ఆయన. ఎవడో చెప్పిండని ఎవడో మాట్లాడుతుండని ఆయన అన్పార్లమెంటరీ మాట్లాడి ప్రెస్ కాన్ఫరెన్స్ వాళ్ళను కూడా బుడాయించిండు. అంటే ఎంత అద్భుతం అంటే ఇవాళ సామాన్యులన్నీ వేరు, కానీ ఈయన వంశీ ఫోటో లేకపోతే రాష్ట్ర స్థాయి దళిత నాయకులు వచ్చి ఈయనను కీర్తిస్తారు, దుద్దిల్ల శ్రీధర్ దేవుడు అని. ఆయన ఫోటో పెట్టలేదని మేము అడిగితే రాష్ట్ర స్థాయి నుంచి దళిత నాయకులు వచ్చి మీరు దుద్దిల్ల శ్రీధర్ ఏమనద్దు, ఆయన మా దేవుడు అంటున్నాడు ఆయన వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో. ఎంత అద్భుతమో చూడండి. అసలు ఒక దళిత ఎంపీ, దళితుడు కాకపోయినా ఎంపీ ప్రోటోకాల్లకు వస్తాడు, ఆయన ఫోటో ఉండాలని ఎవరు కూడా డిమాండ్ చేయకుండా మీదికెళ్ళి ఆయనను కీర్తిస్తూ ఉన్నారు, మా ఫోటో పెట్టకపోయినా మా దేవుడే అంటున్నాడు ఆయన. ఇక్కడ ఐఎన్టీయూసీ నాయకులు మందమర్రి నుంచి, ఇక్కడ గోదావరిఖని నుంచి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు, దుద్దిల్ల శ్రీధర్ మా దేవుడు, మా ఫోటో పెట్టకపోయినా ఏం కాదంటున్నాడు. ఇంత అద్భుతాలు ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ కూడా జరుగుతలేవు. ఒకవైపు కేసులో ఉన్న వాళ్ళు ఆయన వెనుకనే ఉంటున్నారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టి పెట్టి వాళ్ళని యాక్షన్ తీసుకోమంటున్నారు. ఏ యాక్షన్ అయితే పోలీసు వాళ్ళు తీసుకుంటే ఒకవేళ లోపలికి పోతారో ఆయన ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ వెనుకనే ఉన్నాడు ఆయన. అదే అదొక అద్భుతం. పాపం congress పార్టీ కార్యకర్తలు పది సంవత్సరాలు కష్టపడ్డరు, వాళ్ళు వాళ్ళకు పదవులు ఇవ్వాలి, పదిహేడు నెలలైంది వాళ్ళకు పదవులు ఇవ్వాలని నేను ప్రెస్ మీట్ పెడితే పాపం కార్యకర్తలకు పదవులు ఇవ్వాలి, పదిహేడు నెలల చుట్టుపక్కలకి మార్కెట్ కమిటీలు, దేవస్థానాలు, గ్రంథాలయాలు, వివిధ ఏది నామినేటెడ్ పదవులు అందరూ కూడా ఎమ్మెల్యేలు వేసిండ్రంటే మా మంత్రిని మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలను ఖండిస్తున్నాం congress పార్టీ ప్రతినిధులు. ఈ దేశంలో ఎక్కడైనా ఉంటుందా? మాకు పదవి వస్తలేదని అడిగినప్పుడు పోయి పదవి ఇవ్వనన్నా కూడా మాకు ఇవ్వకపోయినా మా దేవుడే అంటున్నారు. అంటే మంచినీళ్ళు పోయకపోయినా మా దేవుడే అంటున్నారు, పదవి ఇవ్వకపోయినా మాకు దేవుడే అంటున్నారు. ఇంతో ఇంతో జ్ఞానం ఉన్నటువంటి మా దళిత సమాజం కూడా వంశీ గారి ఫోటో పెట్టలేదంటే కూడా నువ్వు ఖండించే అర్హత నీకు లేదంటున్నారు. వంశీ గారి ఫోటో పెట్టకపోయినా పెట్టలేదంటే అంటే మా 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 మాది మేము చూసుకుంటాం అంటున్నారు. ఈ విధంగా యాక్షన్లు చేస్తున్నటువంటి ఏ నాయకుడు కూడా ఈ భారతదేశంలో ఉండడు. ఒకవైపు కనీసం ఛాయ్ కూడా నీళ్లు కూడా అరుసుకోకుండా, కార్యకర్తలకు పదవులు ఇవ్వకుండా, ఏ మాత్రం సాయం చేయకుండా ఇంత పెద్ద నటిస్తున్నటువంటి ఈ నటు నటుడికి అంటే హీరోలు తెర వెనుక నటిస్తూ ఉన్నారు. కానీ ఈయన ప్రజలను మోసం చేస్తూ, దగా చేస్తూ ఇవాటికి పదిహేడు నెలలైంది. manthaniలో కావచ్చు, కాటారం సెంటర్లో కావచ్చు, ఒక IT company లేదు, ఒక ఇండస్ట్రీకి ప్రతిపాదన లేదు, ఒక ఐదుగురికి ఉద్యోగాలు ఇప్పలేదు ఇప్పటి వరకు. వీళ్ళ కుటుంబం యాభై సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నారు. వీళ్ళకి IT కంపెనీలు ఉన్నాయి. వీళ్ళ తమ్ముడు నోట్ల సంచులు ఓట్ల ఓట్లు వస్తే పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఒక ఐదుగురికి ఉద్యోగాలు పెట్టేయకున్నా మీరే చూడండి, దళిత పెద్ద పెద్ద దళిత నాయకులు కూడా వచ్చి ఇవాళ మా మా దుద్దిల్ల శ్రీధర్ను ఏది కుల రాజకీయాలు చేస్తే సహించం, శ్రీధర్ బాబుపై అక్కాసు అక్కాసు పలకకుండా అని దళిత నాయకులు ఇస్తూ ఉన్నారు. ఇంత గొప్ప నటుడు ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎక్కడ లేడు కనుక ఇవాళ manthani మధుకర్ కేసులో ఎవరైతే దోషిగా ఉన్నారో ఆయనే దుద్దిల్ల శ్రీధర్ గారి ఎంబడి ఉండి కూడా ఆయన మా దేవుడు అంటుండు కనుక ఈయనకు ఆస్కార్ అవార్డు తప్ప ఇంకే అవార్డు ఇచ్చినా తక్కువనే అవుతుంది. ఇంత పెద్ద నటుడు ఈ భారతదేశ రాజకీయ ముఖ చిత్రంలో ఎక్కడ కూడా లేడు. కనుక ఇవాళ మీ అందరి సమక్షంలో ఆస్కార్ అవార్డు కోసం ప్రతిపాదన ప్రతిపాదిస్తున్నాం. ఆస్కార్ అవార్డు రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. నిన్న మలహార్ మండలంలోకి వెళ్ళిండు, ఆయన ఏం చెప్తుండంటే కొయ్యూరులో సబిస్టే ఇది ట్రాన్స్ఫార్మర్ల రిపేరింగ్ సెంటర్ పెట్టిస్తాడట. ఎన్ని పదిహేడు నెలలకు నేను ఆయన ఉపన్యాసం అక్కడ ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడంటే మేము కొయ్యూరులో ఒక ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ తెస్తానమని చెప్తాడు. ఇంత పెద్ద కంపెనీ ఎవరైనా తెస్తారా? ఇంత పెద్ద ఫ్యాక్టరీ ఎవరైనా తెస్తారా? ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎవరైనా తీసుకురాగలుగుతారా? అంటే ఇంత పెద్ద ప్రా ప్రాజెక్టులు తెస్తున్నా అని దాన్ని కూడా గొప్పగా చెప్పే రిపేరింగ్ సెంటర్ను కూడా గొప్పగా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నాడు. ఆయన ఇవాళ ఎమ్మెల్యే అనుకుంటాడా, ఎంపీపీ అనుకుంటున్నానా అర్థమైతలేదు. అంటే ప్రజలని ఒక మంచితనం ముసుగులో నేను గొప్పవాణ్ణని నాలుగు వందల ఇరవై హామీలు రాసి ఆరు గ్యారెంటీలు ఇప్పటి వరకు ఏ మాత్రం కనీసం ఊసలేకున్నా కూడా హైదరాబాద్లో కూడా ప్రెస్ వాళ్ళు ఎవరు కూడా అడుగుతలేరు. మరి మేధావిగా కీర్తించబడుతున్నటువంటి, తెలివి కల్లవాడిగా కీర్తించబడుతున్నటువంటి ఈ వ్యక్తి, ఈ మేధావి రాసినటువంటి ఈ నాలుగు వందల ఇరవై నాలుగు హామీలు, ఆరు గ్యారెంటీలు సర్వనాశనమైనా కూడా హైదరాబాద్ నుంచి ఎవరు అడుగుతలేరు. పాపం మేధావి రాసిందే కదా, ఇది ఎందుకు అపహాస్యం కావాలి? రేవంత్ రెడ్డి అంటే తక్కువ చదువుకునే, మంత్రి ఎమ్మెల్యే అంటే పెద్ద ఏది హెచ్సియులో చదివిండి ఈయన, ఏ ఢిల్లీ యూనివర్సిటీలో చదివిండి ఈయన, ఇంత పెద్ద గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదివిన రాసినటువంటి మేనిఫెస్టో ఇప్పటి వరకు ఒక్కటి అమలు కాకపోయినా ఎవరు అడగరు హైదరాబాద్ నుంచి. కనుక ఇంత పెద్ద ప్రజా జీవితంలో కూడా నటిస్తున్నటువంటి ఈ నట సార్వభౌమకు నట ఏది ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఎన్టీఆర్, చిరంజీవి ఎవ్వరు కూడా రజనీకాంత్ లాంటి వాళ్ళు కూడా ఇంత గొప్పగా నటిస్తలేరు. ఇంత గొప్ప నాయకుడు ఎవరు కూడా ప్రపంచంలో, భారతదేశంలో కూడా కనబడతలేడు. కనుక ఈయనకు ఆస్కార్ అవార్డు హైదరాబాద్ కేంద్రం నుంచి మీ ద్వారానైనా ఈ సమాజానికి తెలుస్తుందని మా దగ్గర ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే చిన్న చిన్నగా వస్తున్నాయి కనుక ఈ ఆస్కార్ అవార్డు గ్రహీతను ప్రపంచం అంతా కూడా మీరు చూపించాలని. ఎందుకంటే మంచినీళ్ళు పోయకుండా, ఛాయ్ పోయకుండా ఆరు సార్లు ఎమ్మెల్యే అవ్వడం అంటే, ఐదు సార్లు ఎమ్మెల్యే అవ్వడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది మంచి కీర్తించబడాలి. ఐదు సార్లు అన్నం పెట్టకుండా నీళ్లు వేయకుండా ఎమ్మెల్యే అయినటువంటి గొప్ప వ్యక్తి గురించి ఈ ప్రపంచానికి చూపించాలని మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తాను.